హలో ఫ్రెండ్స్, ఇంగ్లీష్లో ఒక మాట ఉంటుంది, పాస్ట్ is past. దాన్ని తెలుగులో గతం గతహ అంటారు. గతం గురించి బాధపడుతూ కానీ, భవిష్యత్తు గురించి దిగులు చెందుతూ కానీ వర్తమానాన్ని చేజార్చుకోకూడదనే ఒక కొటేషన్ నేను గతంలో రాశాను. అంటే ఎప్పుడో జరిగిపోయిన వాటిని గురించి తలుచుకుంటూ కుమిలిపోతూ ఈరోజు మన చేతిలో ఉన్న దాన్ని చేజార్చుకోకూడదు. అలాగే భవిష్యత్తులో ఏదో జరగబోతుందని దాని గురించి భయపడుతూ కూడా మన చేతిలో ఉన్న ఈ రోజుని, ఈ వర్తమానాన్ని పోగొట్టుకోకూడదు.
ఇప్పటి సమాజంలో మంచి కోరుకునే వారికి, మంచి చెప్పేవారికి, మంచి చేయాలని ప్రయత్నించే వారికి చాలామంది శత్రువులు ఉంటారు. అయినప్పటికీ మంచి కోరుకోవటం, మంచి చెప్పటం, మంచి చేయటానికి ప్రయత్నించటం మానకూడదు.
తరలిరాద తనే వసంతం తన దరికి రాని వనాల కోసం అనే పాట చాలా బాగుంటుంది. కానీ ఆ మాట వనాల విషయంలో నిజమే, కానీ జనాల విషయంలో నిజం కాదు. నిజ జీవితంలో కలలు కనకుండా, కష్టపడకుండా ఏది. సోషల్ మీడియాలో తరచూ వచ్చే కొన్ని పోస్టులు చూస్తున్నప్పుడు కలిగిన ఆలోచన. ఆ పోస్టులు ఎలా ఉంటున్నాయంటే, సిగ్గుపడాల్సిన వాటిని గర్వపడుతున్నారు, గర్వపడాల్సిన వాటికి సిగ్గుపడుతున్నారు, సంతోషించాల్సిన వాటికి బాధపడుతున్నారు, బాధపడాల్సిన వాటికి సంతోషిస్తున్నారు, విమర్శించాల్సిన వాటిని పొగుడుతున్నారు, పొగడాల్సిన వాటిని విమర్శిస్తున్నారు, రహస్యంగా ఉంచవలసిన వాటిని బయటపడేస్తున్నారు, బయట పెట్టవలసిన వాటిని రహస్యంగా ఉంచుతున్నారు. ఈ విధంగా ఈ ఆధునిక సోషల్ మీడియా పోకడ అనే ప్రవాహంలో కొట్టుకొని పోకుండా ఉండాలంటే మన ముందు వస్తున్న ప్రతి పోస్ట్ని విశ్లేషించి, ఆలోచించి ముందుకు సాగడం చాలా అవసరం. లేకపోతే మనం కూడా వారిలాగా మారిపోయే అవకాశం. ప్రకృతి మనిషి యొక్క ప్రధానమైన స్నేహితుడు, కానీ మనిషే ప్రకృతికి ప్రధానమైన శత్రువు. ప్రకృతి మనకు అనేక మంచి విషయాలను ఇస్తూ ఉంటుంది. మానవుడు బ్రతకాలని, మానవుడు బ్రతకడానికి కావాల్సిన ప్రతి విషయాన్ని ప్రకృతి ఎంతో ప్రేమతో మనిషికి అందజేస్తుంది. కానీ అన్నీ అనుభవించిన మనిషి ప్రకృతికి ఎంత నష్టం కలిగించాలో అంత నష్టం కలిగిస్తుంది. కోపాన్నైనా శాంతినైనా సరైన సమయంలో సరైన విధంగా వాడాలి. కోప్పడవలసిన విషయాల్లో శాంతిగా ఉండడం, శాంతిగా ఉండవలసిన విషయాల్లో కోపపడటం జీవితానికి నష్టం. మనం ఏదైనా పని క్రొత్తగా మొదలుపెట్టినప్పుడు మన చుట్టూ ఉన్న కొందరు నవ్వుతారు. కానీ మనం ఆపకుండా పని కొనసాగిస్తున్నప్పుడు విమర్శిస్తూ ఉంటారు. అంతిమంగా మనం విజయం సాధించినట్లయితే వారే మరలా మాకెప్పుడో తెలుసు నువ్వు విజయం సాధిస్తావని అంటారు. ఇదే లోకం తీరు. మన అభిప్రాయాలతో విభేదించిన వారందరినీ దూరం పెట్టుకుంటూ పోతే రేపు మనం ఓడిపోయినప్పుడు ఓదార్చడానికి, గెలిచినప్పుడు అభినందించడానికి ఒక్కరూ ఉండరు. ఆత్మసంతృప్తిని ఇవ్వలేని విజయాలు, నీతిని వదులుకొని చేసే సంపాదనలు రెండూ వ్యర్థమే.
మనం సాధించే విజయాల కంటే మనిషిగా మనం ఎలాంటి వ్యక్తిత్వం కలిగి ఉన్నామనేది చాలా ముఖ్యం.
మన చుట్టూ ఉన్న వారితో డీల్ చేసేటప్పుడు ఒక విషయాన్ని ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. మన అభిప్రాయాలతో ఏకీభవించిన వారందరూ కూడా మన మిత్రులు కారు. అలాగే మన అభిప్రాయాలను వ్యతిరేకించిన వారందరూ కూడా మన శత్రువులు కారు.